Hi friends, welcome to Chinni kitchen. ఈరోజైతే ఈవినింగ్ స్నాక్స్ pani puri చేశాను. టేస్ట్ అయితే చాలా చాలా బాగున్నది. ఈ రెసిపీ అయితే చాలా ఈజీగా చేశాను. ఫుల్ వీడియో చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే pani puri కర్రీ చేసుకుందాం. ఒక కుక్కర్ తీసుకుని క్లీన్ చేసి పెట్టుకున్న పచ్చి బఠానీ వేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న పొటాటోస్ ముక్కలు వేసుకోవాలి. కొద్దిగా chaat మసాలా, masala Puri వేసుకుని ఒక గ్లాసు వాటర్ వేసుకుని కుక్కర్ మూత పెట్టుకుని విజిల్ పెట్టుకుని మూడు విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. ఇవైతే కుక్ అయ్యేలోపు పానీ చేసుకుందాం. ఒక మిక్సీ జాలర్ తీసుకుని కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి, రెండు పచ్చిమిర్చి వేసుకోవాలి, చిన్న అల్లం ముక్క వేసుకోవాలి, కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. ఇదంతా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఓకే చూడండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. కొద్దిగా చింతపండు రసం వేసుకుని మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఈ పానీనంతా ఇలా వడపోసుకోవాలి. అంటే కొత్తిమీర కాడలు అన్నీ ఉంటాయి కదా, అందుకని ఇలా వడపోస్తున్నాను అనమాట. ఇప్పుడైతే టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోవాలి, కొద్దిగా మసాలా పొడి వేసుకోవాలి, కొద్దిగా chaat మసాలా వేసుకోవాలి, కొంచెం కారం వేసుకోవాలి. ఇదంతా మిక్స్ చేసుకోవాలి. అంతే, పానీపూరిలోకి పానీ రెడీ. ఇప్పుడైతే పానీపూరిలోకి కర్రీ చేసుకుందాం. పొటాటోస్ బఠానీ అయితే మంచిగా కుక్ అవ్వాయి. ఇప్పుడైతే ఇవన్నీ మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. ఇలా ఇవన్నీ మెత్తగా చేసుకున్న తర్వాత ఒక స్పూన్ మసాలా పొడి వేసుకోవాలి, ఒక స్పూన్ chaat మసాలా వేసుకోవాలి, టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోవాలి, కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి, సన్నగా కట్ చేసిన ఆనియన్స్ వేసుకోవాలి, టమోటో ముక్కలు వేసుకోవాలి. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. అంతే, టేస్టీగా పానీపూరిలోకి కర్రీ రెడీ.
ఇప్పుడైతే పానీపూరి చిప్స్ ఫ్రై చేసుకుందాం. నేనైతే బయట నుంచి రప్పించేసుకున్నాం అన్నమాట పానీపూరి చిప్స్. ఇలా ఆయిల్ వేడైన తర్వాత పానీపూరి చిప్స్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. పిల్లలైతే సాయంత్రం అయ్యేసరికి బయట పానీపూరీలు తినేస్తారు. ఇలా ఇంట్లో చేసి పెట్టుకుంటే చాలా మంచిది, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. బయట అంత మంచిది కాదు కదా. ఇలా ఒకసారి ట్రై చేయండి, ఇంట్లోనే చేసి పెట్టుకోండి మీ పిల్లలకు కూడా. మేమైతే మా పిల్లలకి రోజు ఇంట్లోనే చేసి పెట్టుకుంటాం, బయట అస్సలు పెట్టము. పానీపూరి చిప్స్ అయితే మేము బయట నుంచే తెచ్చుకున్నాము. ఇలా కర్రీసు పానీ చాలా ఈజీగా అయిపోతుంది, చిన్న ఆయిల్ కూడా లేకుండా. ఇలా ఇంట్లో చేసి పెట్టుకుంటే పిల్లలకి చాలా టేస్టీగా తింటారు. ఈ పానీపూరి చిప్స్ అయితే ఫ్రై చేయడం కోసం కొద్దిగా ఆయిల్ వేసుకుని ఫ్రై చేసుకోవచ్చు. టేస్టీగా పానీపూరి అయితే రెడీ అయిపోయింది. చాలా చాలా టేస్టీగా ఉన్నాయి. ఈ రెసిపీస్ అన్నీ అయితే చాలా సింపుల్గా చేసుకోవచ్చు అనమాట. ఈ పానీపూరి కర్రీ, ఈ పానీ చాలా ఈజీగా అయిపోతాయి. చాలా సింపుల్ రెసిపీస్ అన్నమాట. మనం పానీపూరి చిప్స్ ఇంట్లో పెట్టుకుంటే ఈ కర్రీస్, ఈ పానీపూరి చాలా ఈజీగా చేసుకోవచ్చు. చాలా టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. ఓకే అండి, టేస్టీ పానీపూరి అయితే రెడీ అయిపోయింది. మా రెసిపీస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.